మార్చి పద్నాలుగు నుంచి పదో తరగతి పరీక్షలు. తెలంగాణలో పదో తరగతి వార్షిక పరీక్షల షెడ్యూల్ విడుదలైంది. వచ్చే ఏడాది మార్చి పద్నాలుగవ తేదీ నుంచి ఏప్రిల్ పదహారవ తేదీ వరకు ఈ పరీక్షలు జరగనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ పరీక్షలు జరుగుతాయి. ఈ మేరకు board of secondary education director పరీక్షల షెడ్యూల్ను విడుదల చేశారు. గత పరీక్షల కన్నా భిన్నంగా ఈసారి ప్రధాన పరీక్షలను నెల రోజుల పాటు నిర్వహించనున్నారు. ప్రథమ భాష పరీక్ష మార్చి పద్నాలుగున ప్రారంభం కానుండగా చివరి పరీక్ష సాంఘిక శాస్త్రం ఏప్రిల్ పదమూడున నిర్వహించనున్నారు. గత ఏడాది నిర్వహించిన విధంగానే ఈసారి కూడా ఒక్కో సబ్జెక్టుకు ఒకటి చొప్పున ఆరు పరీక్షలను మాత్రమే నిర్వహించనున్నారు. సిబిఎస్ఈ తరహాలో పరీక్షకు పరీక్షకు మధ్య విరామం ఇస్తూ విద్యార్థులపై ఒత్తిడి లేకుండా చేయడం ఈ నూతన విధానం లక్ష్యమని విద్యాశాఖ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే కొత్త విధానాన్ని ఉపాధ్యాయ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. నెల రోజుల పాటు పరీక్షల నిర్వహణతో విద్యార్థులపై మానసిక భారం ఎక్కువగా ఉంటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.